హాయ్ గైస్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు వినాయక చవితి రోజు ఉదయాన్నే లేచి పని అంతా అయిపోయిన తర్వాత ముందుగా తులసమ్మని అలంకరించుకున్న. అలంకరించేసి దీపం పెట్టి ఇలా అగరబత్తులన్నీ పెట్టేసి ముందు ఫస్ట్ ఆమెకు పూజ చేసిన, మళ్ళీ తర్వాత లోపల చేసుకోవచ్చులే అని చెప్పేసి చేసుకున్న తర్వాత ఇంకా స్వామివారికి పటాలన్నీ తుడిచిపెట్టుకున్న. స్వామివారికి కుడుములు చేద్దామని బియ్యం పిండితో కుడుముల కోసం అని చెప్పేసి ఇలా ఒక గిన్నెలో నెయ్యి వేసుకున్న. నెయ్యి వేసుకొని కొంచెం అంత జీలకర్ర వేసి అది కొద్దిగా వేగిన తర్వాత ఒకటికి రెండు నీళ్ళు వేసుకున్నా. ఒక గ్లాస్ పిండి కోసం అని చెప్పేసి రెండు గ్లాసులు నీళ్ళు వేసిన. అది మరుగుతూ ఉంది. దాంట్లోనే నేను శనగపప్పు వేసేసుకున్నా. శనగపప్పు నానబెట్టుకున్నా, నానబెట్టుకొని వేసేసుకున్నా. వేసేసుకున్న తర్వాత అది ఎసురు కాగొచ్చింది చూడండి. ఎసురు కాగిన తర్వాత ఈ బియ్యం పిండి పోసుకుంటాండా. ఇలా పోసేసుకొని ఆ నీరంతా ఇంకిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి అంతా దాంట్లో నీరంతా ఇంకిపోయేంత వరకు అలాగే కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా సిమ్లో పెట్టేసుకొని చేసుకుంటానండి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక మాడిపోతుంది కదా, బాగుండదని చెప్పేసి. ఇంకా తర్వాత గట్టిపడిన తర్వాత నేను ఇలా ముద్దలు కట్టేసుకున్నా. ఇలా కట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నా. పక్కన పెట్టేసుకొని ఇంకా తర్వాత నేను పూర్ణాలకు అని చెప్పేసి అవన్నీ ప్రిపేర్ చేసుకుందామని అవి ప్రిపేర్ చేసుకుంటాను. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ను. మీరు ఎలా చేసుకున్నారో వినాయక చవితి కామెంట్ పెట్టండి. మా వినాయక చవితి పూజ వంటలు అన్నీ ఎలా ఉన్నాయో అది కూడా కామెంట్ పెట్టేసేయండి. చూడండి, ముందుగానే ఒక గంట ముందే శనగపప్పు నానబెట్టుకొని ఉన్నా. ఈ నానబెట్టుకున్న తర్వాత ఇంకా ఇది కొన్ని నీళ్లు పోసి ఉడికించుకుందామని చెప్పేసి ఒక నాలుగు విజిల్లు వస్తానే తీసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు నేను కొద్దిగానే కదా అని చెప్పేసి మిక్సీకి వేసుకుంటాండా. ఇలా మిక్సీకి వేసుకొని బెల్లం బలగొట్టుకొని మిక్సీకి వేసేసుకుంటాండా. ఇది ఇలా గట్టిగా వస్తే కనుక పూర్ణాలు బాగుంటాయండి. అందుకే నేను ఒక నాలుగు విజిల్సే రానిచ్చిన, ఎక్కువ రానియకుండా. పిండి కలిపేసుకొని దోసపిండి నిన్ననే దోశలకు కావాలని కొంచెము పట్టుకొని ఉన్నా, అది కొంచెము తీసి పెట్టుకొని ఫస్ట్ దేవుడికి అని చెప్పేసి ఇలా చేసుకుంటాండా. ఇంకా పూర్ణ పూర్ణమంతా ఇలా ముద్దలుగా చేసుకొని ఇంకా పూర్ణాలు వేసేసుకుంటానండి. ఇంతకుముందు ఎప్పుడో చేస్తే నాకు సరిగా రాలే, ఈసారి మాత్రం బాగా వచ్చినాయి ఈ పూర్ణాలు అనేటివి. దేవుడి ప్రసాదం కోసం అని చెప్పేసి అదే పనిగా ఆయన ప్రత్యేకంగా వినాయకమయ్య కోసమే అని ఇవి ప్రిపేర్ చేసుకుంటాండా. నేను ఇవి పెట్టి ప్రతిసారి భక్ష్యాలు పెట్టి నేను టెంకాయ కొడతానే, ఈసారి ఇవి చేస్తానా.
ఇంకా వంట తర్వాత చేసిందండి. పూజ అంతా అయిపోయినాక వంట చేసిన. ఆయనకు తర్వాత పెట్టిన వంట మళ్ళా సపరేట్గా వంట చేసిందంతా. ముందు ఇవి మాత్రమే, ఈ పూర్ణాలు, ఆ కుడుములు, భక్ష్యాలు ఇవి పెట్టేసి కొబ్బరికాయ కొట్టుకున్నా వినాయకమయ్యకు. ఏం పెట్టినా దేవునికి ఏమనడైనా మనము మన శక్తి కొద్దీ ఎన్నైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ వేయించుకున్నా. ఫుల్ ఫ్లేమ్ పెడితే ఇది కూడా బాగా వేగదని చెప్పేసి ఇలా వేయించుకున్నా. చూడండి బాగా వచ్చినాయి ఈసారి నాకు పూర్ణాలు బాగా అయ్యి ఇలా చేసేసిన, మొత్తం చేసేసుకున్నా. చేసేసి ఇంకా తర్వాత పూజ స్టార్ట్ చేసిన. దాని భక్ష్యాల కోసం అని చెప్పేసి ముందే గోధుమ పిండి కలిపి పెట్టుకొని ఉన్న, ఆ క్లిప్పు పెట్టలేదులేండి. ఇంకా మామూలుగా కలిపి పెట్టేసుకొని ఇంకా చేసేసుకున్నా. అవి కూడా ఎక్కువ లేవు, ఒక మూడు చేసేసిన భక్ష్యాలు కూడా ఒక మూడు చేసేసి చూడండి ఇలా పెట్టి పిండి పెట్టేసి రేకులు చేసి ముద్ద భక్ష్యాలు చేసిన, పేపర్ భక్ష్యాలు కాకుండా ఇలా అంతా రుద్దుకొని చేసుకుంటాండా. దీంట్లో ముందే నేను ఇలాచి వేసేసినా. ఇప్పుడు కొబ్బరి వేసుకున్నా, కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసేసి ఇంకా ఇలా మడత పెట్టేసుకొని ఇంకా కాల్చేసుకొని దేవుడి పూజ చేసేసుకున్నా. చాలా బాగా అయింది మా పూజ అంతా, ఏ విఘ్నాలు లేకుండా బాగా వచ్చింది పూజ అంతా. చూడండి అవి భక్ష్యాలు కాలుద్దామని వెన్న వేసిండండి. వెన్న వేస్తే ఏందో ఒకలాగా వస్తా అంటే నేను మళ్ళీ తీసేసి ఆయిలే వేసుకొని కాల్చుకున్న భక్ష్యాలన్నీ. ఇంకా ఆడికి అయిపోయింది ఈ వంట పని. తర్వాత మళ్ళీ చేసుకున్నాలేండి వంట ఈ పూజ అయిపోయినాక. ఇలా అన్నీ కాల్చి పక్కన పెట్టేసుకున్నా. పక్కన పెట్టేసి ఇంకా చూడండి ఆయన్ని ముందే ఆవాహన చేసుకొని పెట్టేసుకొని ఉన్నా. మళ్ళీ ఇప్పుడు అలంకరణ చేస్తాను పూలు వేసి. ఇది యజ్ఞోపవీతము. యజ్ఞోపవీతం వేసి తర్వాత నేను ఒకటి గోల్డ్ చైన్ వేసిన. ఈ గోల్డ్ చైన్ వేసేది నాకు ఎప్పటి నుంచో వేరే వాళ్ళు చెప్పింటే ఇది ఆచారంగా పెట్టుకున్నా. ఈరోజంతా ఆయన దగ్గరే ఉన్నిచ్చి రేపు రేపు వేసుకుంటే కనుక మనకు మంచిది అని చెప్పిండ్రు వేరే వాళ్ళు నాకు ఇంతకుముందు. అందుకని ఇంకా అలాగే చేసుకుంటా ప్రతి సంవత్సరం. ఇలా అన్నీ చేసేసి దీపాలు వెలిగించి ప్రసాదం పెట్టి యాలక్కాయలు, నిమ్మకాయలు, కంకులు, అరటి అవి పెట్టిన అరటి పిలకలు పెట్టేసి బాగా గరిక దండిగా వచ్చింది. అవన్నీ పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసిన. నాకు వచ్చినటివి చదువుకున్నా నేను. తర్వాత అన్నం చేసిన అని చెప్పినా కదా, ఆ చిత్రాన్నం కలుపుకున్నా. చిత్రాన్నం చేసి పప్పు చేసిన.
పప్పు ఉల్లగడ్డ తాలింపు చేసుకున్నా. చూడండి, పప్పు వేసుకున్న, ఉల్లగడ్డ తాలింపు, రసం కూడా చేసేసిన. రసము, పెరుగు, భక్ష్యాలు, పూర్ణాలు అన్నీ పెట్టేసిన అరిటాకులో. చాలా కలర్ఫుల్గా అనిపించింది నాకు ఇలా తింటే కనుక. ఇది రసము, పెరుగు, ఇంకా ఇవి కొన్ని బయట నుండి తెచ్చిన చిప్స్ అండి. అవి అవి అన్నింటితో కలిపి మా భోజనం అయిపోయింది. మీరేం చేసుకున్నారో కామెంట్ పెట్టేసేయండి. అందరికీ బాయ్.